ఎక్కడ పనిచేసినా గుర్తింపు కార్డు ఉంటే గౌరవం, వ్యక్తిగత గుర్తింపు ఉంటుందని ఖమ్మం నగర నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు యలమందల జగదీష్ అన్నారు. ఈ సందర్భంగా ఖమ్మంలో సంఘం సభ్యులకు గుర్తింపు కార్డులను ఆయన అందించారు. ఎక్కడా లేని విధంగా వివిధ సెలూన్ షాపులో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు కార్డులు అందించినట్లు చెప్పారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందటంలో తన వంతు కృషి ఉంటుందని జగదీష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఐడి కార్డు అనేది మంచి కార్యక్రమం. ఐడి కార్డులో ప్రత్యేకంగా ఇంటి పేరుతో సహా పూర్తి చిరునామాతో సహా అలా అడ్రస్తో సహా మెన్షన్ చేసి ఉన్నాయి. అలా బ్లడ్ గ్రూప్ ఒకటి మెన్షన్ చేసాం, ముఖ్యంగా మొబైల్ నెంబర్ ఒకటి మెన్షన్ చేసాం. మనకు ఐడి సీరియల్ నెంబర్ మా దగ్గర ఉంటుంది, ఐడి కార్డులో సీరియల్ పెట్టలేదు, ఎందుకంటే ఒకటి రెండు మూడు బాగుండదని చెప్పేసి ఐడి కార్డులో పెట్టలేదు. మనం ఏదైతే ఐడి కార్డు మొత్తం స్కాన్ చేసి ఉన్నాయి, ఐడి కార్డు మొత్తం సీరియల్ ఎవరికెవరికి ఏంటి అనేది పేరు మీద మనం ఎప్పుడైనా రేపు ఎలక్షన్లకు కూడా ఈ ఐడి కార్డు పనికొస్తాయి. ఎందుకంటే ప్రత్యేకంగా సపరేట్ కాకుండా ప్రతి ఒక్క యలమందల జగదీష్ ఒకటో డివిజన్, ఒకటో నెంబర్, ఫలానా రెండో డివిజన్, పుల్లయ్య మల్లయ్య అట్లా ప్రతి సీరియల్ కూడా క్లుప్తంగా రాసి ఉంటుంది. మన రేపు ఎలక్షన్ కూడా ఈ ఐడి కార్డు ప్రయోజనం ఉంటుంది. నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక అని అంబులెన్స్ వచ్చింది, మన మనకు సంబంధించిన అంబులెన్స్ సింబల్స్ వచ్చినాయి, మన దేవుడు వచ్చిండు, ఆ సీ మన ఐక్యవేదిక సీరియల్ నెంబర్ వచ్చింది. ఐడి కార్డులో ప్రత్యేకత ఏంటంటే మెయిన్ బ్లడ్ గ్రూప్. ఎవరికన్నా నాయి బ్రాహ్మణుడికి సపోజ్ నాది ఓ పాజిటివ్, నాకే ఏదైనా అనువైన కారణాల వల్ల ఏదైనా యాక్సిడెంట్ అయింది, ఇలా నాయి బ్రాహ్మణులు ఎవరితో ఒకళ్ళు ఓ పాజిటివ్ ఉంటుంది. అరే మా ప్రెసిడెంట్ గారికి ఏదో యాక్సిడెంట్ అయింది, మన బ్లడ్ గ్రూప్ ఎవరిలో ఎత్తుకోకుండా మన నాలుగు వందల యాభై మంది నుంచి ఐదు వందల మంది ఉన్నాం, అలా ఓ పాజిటివ్ ఎమ్మటే ఈటానికి ఎలక్ట్ కావడానికి బాగుంటుంది. అట్లనే ప్రతి ఒక్కరికి అట్లా ఉపయోగపడుతుంది అన్నమాట. యాక్సిడెంట్ అయితే ఎవరిలో ఎత్తుకోకుండా బ్లడ్ గ్రూప్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇట్లనే మనం డేట్ ఆఫ్ బర్త్ అనేది ప్రత్యేకత, అందరికీ ఆశ ఉంటుంది బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవాలి. ఇప్పుడు మన నాయి బ్రాహ్మణ పలానా పుల్లయ్య మల్లయ్య అని ఉంటుంది కాబట్టి ఆ అల్ల బర్త్డే రోజు మనం స్పెషల్గా ఒక రోజు అట్లా మన ఐదు వందల మంది రెండు వేల మంది సభ్యులు ఉన్నాం, ఆ రెండు వేల మందిని కూడా రోజు ఒకళ్ళ బర్త్డే స్పెషల్గా పెట్టుకుంటే ఎంత బాగుంటుందో మీరు ఆలోచించండి. అది ఆ డేట్ ఉంటుంది కాబట్టి మన బర్త్డే విశేషం మన నగరం నుంచి చెప్పంగానే ప్రతి ఒక్కళ్ళు మెసేజ్ పెట్టాలి, అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అట్లా. అందుకే డేట్ ఆఫ్ బర్త్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఎప్పుడైనా పొరపాటున ఎక్కడైనా ఏదైనా బై యాక్సిడెంట్ యాక్సిడెంట్ విషయంలో ఎక్కడైనా ఎవరికైనా అయితే కూడా పలానా నాయి బ్రాహ్మణ ముద్దు బిడ్డ అనేది ఐడెంటిఫికేషన్.